నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లో ఎవరైతే వాహనాలు నడుపుతూ ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మునుపటి మాదిరిగా మీరు అన్ని అద్దాలు ఎత్తేసైతే పెట్టవద్దని చెప్పి ఖగోళ శాస్త్రవేత్త బదర్ ఆల్ అమీరా గారు తెలపడం జరిగింది. కువైట్లో అధిక ఉష్ణోగ్రతల కారణంగా కారు యొక్క అద్దాలను మూసివేయొద్దని చెప్పి పూర్తిగా మూసివేయొద్దని చెప్పి ఆయన వెల్లడించారు. తద్వారా వేడి లోపల ఎక్కువగా ఉండదు కాబట్టి ఆ యొక్క గ్లాసు ఏదైతే ఉందో దానిపైన ఒత్తిడి తగ్గుతూ ఉందని చెప్పి అన్ని మీరు ఏవైతే అద్దాలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా మూసేయడం వల్ల ఆ యొక్క అధిక ఉష్ణోగ్రత ఏదైతే ఉందో అది వెళ్ళి ఆ యొక్క గ్లాసు మీద ఒత్తిడి కలిగిస్తూ ఉందని చెప్పి దీని ద్వారా అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కారులో అగ్ని ప్రమాదానికి కారణమయ్యే పరిమళ ద్రవ్యాలు ఏవైతే సెంటు గాని, లైటర్లు గాని, బ్యాటరీలు గాని వదిలేయొద్దని చెప్పి ఎవరైనా సరే కారును శబరాల కింద, కువైట్లో ఎలాగ చెట్టు ఉండవు కాబట్టి రేకుల షెడ్ల కింద ఉంచేందుకు ప్రయత్నం చేయండి. అలాగే అద్దాలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా కిందికి ఉంచాలని చెప్పేసి ఆయనైతే వెల్లడించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఎందుకంటే చాలా సార్లు పోయిన సంవత్సరం కూడా అగ్ని ప్రమాదాలు అయితే జరిగాయి. చాలా మంది లైటర్లు గాని, సెంటు బాటిళ్లు గాని అలాగే వాళ్ళు కారు లోపల ఉంచడం వల్ల అవి అధిక ఉష్ణోగ్రత కారణంగా మండించే స్వభావం కలిగినవి కాబట్టి అగ్ని ప్రమాదాలు జరిగి చాలా చోట్ల కార్లు కూడా కాలిపోయాయి. కాబట్టి అందరూ ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఎండకు పని చేయవద్దని చెప్పి పని నిషేధం కూడా కువైట్ ప్రభుత్వం విధించింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.